స్థానిక గౌతమి ఘాట్లోని రివర్ బే రిసార్ట్స్ లో ప్రసాదరాజు సారథ్యంలో నూతనంగా క్షత్రియ ఫుడ్స్ హోటల్ను పలువురు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు నడుమ ఆదివారం ప్రారంభమైంది. ప్రసాదరాజు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అతిథులకు స్వాగతం పలికారు. కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి, నరసాపురం పార్లమెంట్ సభ్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఆంధ్రప్రదేశ్ పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి Kandula Durgesh, Rajamahendravaram rural MLA Gorantla Buchaiah Chowdary, city MLA Adireddy Srinivas, Rajanagaram MLA Battula Balaramakrishna, Anaparthi MLA Nallamilli Ramakrishna Reddy, Undi MLA Raghurama Krishnamraju, Mummidivaram MLA Datla Subbaraju, BJP జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు హాజరై ఆయా విభాగాలను ప్రారంభించారు. రివర్ బే అధినేత లెఫ్టినెంట్ మూర్తి జాస్తి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, మాజీ కార్పొరేటర్స్ కెఎన్ రావుబాబు, కూరగంటి సతీష్, రేలంగి శ్రీదేవి, బీజేపీ నాయకులు పరిమి రాధాకృష్ణ, అడబాల రామకృష్ణ, కాలపు సత్యసాయిరాం, కూటమి నాయకులు పాల్గొన్నారు. కెప్టెన్ పాయింట్లో నాన్ వెజ్, ఆవకాయ రెస్టారెంట్ ప్రాంతంలో వెజిటేరియన్ ఫుడ్స్, క్షత్రియ ఫుడ్స్ పక్షాన అందుబాటులోకి వచ్చాయి.
మరి మామూలుగా చేస్తుంది.
సార్ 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 కొద్దిగా ఉంది సార్.
అనే
దుర్గా కొంచెం వెనకరా, ఒక్కడుగు ఒక్కడుగు.
తమ్ముడు కొంచెం 10 సెకండ్స్.
ఇలా చూడండి సార్, ఇలా ఇలా ఎలా ఉన్నాను సార్? ఫోటో కొంచెం నీట్గా వస్తుంది.
Right sir.
Kshatriya foods హైదరాబాద్లో ప్రసాద్ 3 సంవత్సరాల క్రితం అక్కడ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు నేను కూడా వన్ ఆఫ్ the ముఖ్య అతిథిగా అక్కడికి వెళ్ళి ఆ ప్రారంభోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో చాలా ఫేమస్ రెస్టారెంటు, అన్ని రకాల మన గోదావరి రుచులన్నీ కూడా హైదరాబాద్ వాళ్ళు చాలా బాగా అందరూ చెప్పుకుంటూ ఆస్వాదిస్తున్నారు. ఎప్పుడైతే లాస్ట్ వీక్ ప్రసాద్ నాకు ఇలా దుర్గేష్ గారు వస్తున్నారు, రాజమండ్రిలో కూడా రివర్ బేలో మంచి రెస్టారెంట్ పెడుతున్నామంటే నేను స్పెసిఫిక్గా ఒకటి ప్రసాద్ గురించి, రెండు దుర్గేష్ గారిని నేను ఎప్పుడో 10-12 సంవత్సరాల క్రితం మా తొలి పరిచయం ఈ హోటల్లోనే. సో మళ్ళీ దుర్గేష్ గారిని ఆయన ఊర్లో మేము తొలి పరిచయం ఎక్కడైతే అయిందో అప్పటి నుంచి రెగ్యులర్గా టచ్లో ఉన్నాం. ఏదో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా అప్పటి నుంచి నాకు దుర్గేష్ గారు అంటే వలంవాలన అభిమానం. ఆయన వాక్చాతుర్యం అంటే ఎంత చక్కగా మాట్లాడతారంటానికి ఎప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటా. సో ఇటు ప్రసాద్ గురించి ముఖ్యంగా మా మిత్రులు దుర్గేష్ గారిని కలిసినట్టు అదే ప్రదేశంలో కలుసుకున్నట్టు ఉంటుందని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. రాబోయే రుచుల్లో గోదావరిలోనే ఆశ్చర్యపోయేలాగా మరింత బాగా రకరకాల గోదావరి రుచులన్నీ ఇక్కడ ప్రవేశపెడతారని, పుష్కరాల నాటికి, రాబోయే పుష్కరాల నాటికి వచ్చిన వాళ్ళందరూ, మరి ప్లేస్ సరిపోదేమో నీకు, వచ్చిన వాళ్ళందరూ కూడా పుష్కర స్నానంతో పాటు గోదావరి రుచులన్నీ కూడా ఆస్వాదించేలాగా ఉండాలని. గోదావరి రుచులు మనకి ఎన్నో ఉన్నాయి ఇక్కడ. మా రాజుగారి రెస్టారెంట్ ఉంది ఇక్కడ ఎదురుగుండా. ఎన్ని ఉన్నా గోదావరి రుచులు గోదావరి రుచులే. ఎన్ని రెస్టారెంట్లు వచ్చినా కూడా సరైన గోదావరి మన భోజనం పెడితే దానికి ఎల్లప్పుడూ డిమాండ్ మామూలుగా ఉండదు. మరింత అభివృద్ధి చెంది ఇంకొక 3-4 మంచి పట్టణాల్లో కూడా క్షత్రియ ఫుడ్స్ వ్యాప్తి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.
ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రఘురామకృష్ణరాజు గారు, ఆయన చాలా మంచి మాటలు చెప్పారు. నిజానికి ఆయన గొప్ప వక్త, ఆయనకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా.
ఆయనకి నాకు ఉన్నటువంటి పరిచయం అది పురస్కరించుకుని వారు ఇది కూడా కారణం అని చెప్పడం అనేది నాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. పెద్దలు రఘురామకృష్ణరాజు గారికి, అదేవిధంగా ముమ్మిడివరం ఎమ్మెల్యే బుచ్చిరాజు గారికి, ముఖ్యంగా ఈ రెస్టారెంట్ని ప్రారంభిస్తున్నటువంటి యువకులు వారిద్దరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందజేస్తూ ఇవాళ
మాట్లాడు.
ఇది ఒక రైట్ టైంలో పెట్టినటువంటి రైట్ రెస్టారెంట్. ఎందువల్ల అంటున్నానంటే ఇంకా రాబోయే రోజులన్నీ కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మికంగా కానీ పర్యాటకంగా కానీ చాలా అభివృద్ధి చెందేటువంటి ప్రాంతం ఇది. 2027లో మనకి పుష్కరాలు ఉన్నాయి. ఈ లోపులోనే అనేక కార్యక్రమాలు ఇక్కడ ప్రారంభించబోతున్నాం. అద్భుతమైనటువంటి రివర్ ఫ్రంట్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ రెస్టారెంట్ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే క్షత్రియులంటే ఆతిథ్యానికి ఎప్పుడూ కూడా పెద్దపీట వేసేటువంటి వ్యక్తులు. అటువంటి వారు ప్లస్ ఆ పేరు కూడా క్షత్రియ ఫుడ్స్ అని పెట్టారు. కేవలం కమర్షియల్గా భోజనం పెట్టడం కాకుండా అభిమానంతో పెట్టేటువంటి విధంగా ఈ రెస్టారెంట్ అద్భుతంగా ముందుకు వెళుతుందని, ఆ రకమైనటువంటి
మంచి బాగా.
మిమ్మల్ని పొగిడితే బాగా చెప్పినట్టే.
సరైనటువంటి విధానంలో ఈ రెస్టారెంట్ ముందుకు వెళ్ళాలని, వారు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందడానికి వీలుగా పర్యాటక శాఖ మంత్రిగా నేను కూడా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది పర్యాటకానికి సంబంధించినటువంటి ప్రదేశం. సంపూర్ణంగా సహకరిస్తాననేటువంటి మాటను తెలియజేస్తూ వారు దినదినాభివృద్ధి చెంది పుష్కరాల నాటికి ఒక అద్భుతమైనటువంటి రెస్టారెంట్గా ఇది పరిడి వెళ్ళాలని, దాంతోపాటు రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్లుగా కేవలం ఇక్కడ ఒక చోట మాత్రమే కాకుండా 10 చోట్ల ఇంకా రెస్టారెంట్ విస్తరించి వారు సంపూర్ణమైనటువంటి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారికి శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను.